తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి చిత్తూరు అభ్యర్థి గురజాల జగన్మోహన్ గెలుపుకు తామందరం కలిసి పనిచేయడం లేదని వస్తున్న దుష్ప్రచారాన్ని జనసేన, బీజేపీ నాయకులు తీవ్రంగా ఖండించారు. ఆదివారం ఎమ్మెల్యే అభ్యర్థి గురజాల జగన్మోహన్ నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జనసేన పార్టీ నాయకులు దయారాం మాట్లాడుతూ గురజాల జగన్మోహన్ను గెలిపించుకోవడానికి మూడు పార్టీలకు చెందిన నాయకులందరూ కలిసి ఐక్యతతో పనిచేస్తున్నామని పేర్కొన్నారు. అందరి కలయికతో ముందుకు పోతుంటే కొంతమంది కావాలనే లేనిపోని దుష్ప్రచారాలు చేస్తూ గురజాల గెలుపుకు పనిచేయలేదని చెప్పడం బాధాకరమన్నారు. ఏది ఏమైనా గురజాల జగన్మోహన్ని గెలిపించుకుని చిత్తూరును అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకుంటామని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే అభ్యర్థి గురజాల జగన్మోహన్ మాట్లాడుతూ అందరి కలయికతో ప్రతిరోజు ఇంటింటి ప్రచారం నిర్వహిస్తున్నామని, ప్రతి ఇంటి వద్ద తమకు వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేక కొంతమంది లేనిపోని దుష్ప్రచారాలకు పాల్పడుతున్నారన్నారు. అలాంటి వదంతులను ఎవరూ నమ్మవద్దని, చిత్తూరులో తాను గెలిచేది ఖాయమని, రాబోయేది చంద్రబాబు నాయుడు ప్రభుత్వమేనని స్పష్టం చేశారు. ఈ మీడియా సమావేశంలో బీజేపీ నాయకులు చిట్టిబాబు, అట్లూరి శ్రీనివాసులు, మాజీ ఎమ్మెల్సీ దొరబాబు తదితరులు పాల్గొన్నారు.
మొత్తం కూడా క్లియర్గా అందరికీ అర్థమయ్యే విధంగా, అంటే ప్రతి ఒక్క సెక్షన్కి కావాల్సింది మేము చేస్తున్నామని చెప్తున్నాం. బహుశా మీకు కూడా ఇవాళ రేపు వస్తుంది, అది రిలీజ్ చేస్తామా మేనిఫెస్టోని. కాబట్టి ఏదైనా అనుమానాలు ఎవరికైనా ఉంటే తీసి పారేసి మాతో పాటు వచ్చి జనజీవన స్రవంతిలో కలిసి చిత్తూరు డెవలప్మెంట్కి, అభివృద్ధికి ఇప్పుడున్న.
ముఖ్యంగా ఈరోజు మీరు అడిగినట్టు మూడు పార్టీలు కలియక, మూడు పార్టీలు కలియక, మేము మూడు పార్టీలు కలిసే ప్రచారం చేస్తున్నాం. మరీ ముఖ్యంగా అయితే ఎప్పుడో ఒక రోజు అర రోజు ఎక్కడైనా పని ఏదన్నా ఇంపార్టెన్స్ ఉంటే తప్పితే మేము ఎవరు ఎక్కడికి వెళ్తలేదు. అన్ని పార్టీలకు సంబంధించిన ముఖ్య నాయకులు, ప్రజలు కూడా ఎక్కడికి పోయినా కూడా వారు ఫలానా పార్టీ అని మద్దతు తెలుపుతూ మాతో పాటు సంఘీభావంగా నడుస్తున్నారు ప్రతి డోర్ డోర్కి. మేమందరూ కూడా బీజేపీ పార్టీ, జనసేన.